ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తూనే చంద్రబాబు తన మార్కు పాలన మొదలుపెట్టారని రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల ప్రకారం తొలి రోజే 5 కీలక అంశాలపై సంతకాలు చేయడంపై చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీకి చంద్రబాబు శ్రీకారం చుట్టడంతో గుంటూరులో తెలుగు యువత ఆధ్వర్యంలో కృతజ్ఞతా ర్యాలీ చేపట్టారు. ప్రదర్శనలో యువతకు మద్దతుగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. నిరుద్యోగుల 5 ఏళ్ల నిరీక్షణకు చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే తెరదించారని హర్షం వ్యక్తం చేశారు.
ఎందరో విద్యార్థులు 5 సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్లకే పరిమితం అయిపోయారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, ఎప్పుడు వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి, ఉద్యోగులకి, విద్యార్థులకి ఎంతటి ఆవేదనని మిగిల్చారో వాళ్ళు చెప్తూ మా దాకా వచ్చి కూడా మా దగ్గర కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు, వాడు పడిన ఇబ్బందులన్నింటినీ వాళ్ళు మాతో పంచుకోవడం జరిగింది. ఈరోజు వాటన్నిటికీ ముగింపు చెప్తూ వచ్చి రాగానే ముందు ఆయన మొదటి సంతకాన్ని చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి మీద అన్న మాట ప్రకారమే పెట్టడం జరిగింది. అంటే రానున్న భావితరాల పట్ల ఆయనకున్న ప్రేమ, ఉద్యోగ కల్పన మీద ఆయనకున్న నమ్మకము, ఆకాంక్ష, ఆయన విజన్ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిరుద్యోగులు చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొన్నారు. చంద్రబాబు రాకతో రాష్ట్రంలో ఉద్యోగమేళా మొదలైందని యువత ఆనందం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు గెలిచి మొదటి సంతకం డిఎస్సి మీద చేయడం వల్ల మాకు చాలా సంతోషకరము. విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళు కోరుకున్న రోజులు వాళ్ళు వచ్చేసాయి. ఇంకా ఎవరు ఆలోచించాల్సిన పని లేదు. ఉద్యోగ మేళా అనేది మనకు మొదలైపోయింది.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా 23,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. కానీ కేవలం 8,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీలో చెప్పారు. సరే, మెగా డిఎస్సి వదులుదాం, మెగా డిఎస్సి వదులుదాం అని చెప్పేసి మెగా డిఎస్సి వదిలి అందులో 6,100 పోస్టులు మాత్రమే వదిలి నిరుద్యోగుల కళ్ళలో నీరు కాదు రక్తం వచ్చేలా చేశారు. అనేక మంది నిరుద్యోగుల ఉసురు కొట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 మంది మాత్రమే అయ్యారు.
ఆయన చెప్పిన మాట ప్రకారం మన హామీల్లో మొదటి హామీని కూడా నెరవేర్చడం జరిగింది. నిజంగా అలాగే ఈ రోజు మన బీఎస్సీకి సంబంధించిన విద్యార్థులు ఎంతో ఆనందంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము కూడా మీ దాంట్లో పాలు పంచుకుంటాం. మా చంద్రబాబు నాయుడు గారు మాకు తండ్రి లాంటి వాడు. ఈ రోజు ఇంత కష్టాల్లో మాకు కూడా ఆయన మా సంతకం చేయడం, మేము మీతో పాలు పంచుకొని మీతో విధంగా మేము పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారు చేస్తామని కూడా వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది.
కర్నూలు జిల్లా ఆదోనిలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు మీనాక్షి నాయుడు పాల్గొన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దును స్వాగతిస్తూ గోనెగండ్లలో జగన్ ఫోటో ఉన్న పాసుపుస్తకాల ప్రతులు దహనం చేశారు.
అనంతపురం జిల్లా సింగనమల ఎంపీడీఓ కార్యాలయంలో చంద్రబాబుకు అభినందన సభ ఏర్పాటు చేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. మొదటి రోజే 5 హామీల అమలుపై సంతకాలు చేసి చంద్రబాబు చరిత్ర సృష్టించారని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీగా ఇచ్చిన మొదట ముఖ్య ప్రాధాన్యంగా 5 అంశాలపైన ఆయన సంతకం పెట్టడము ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఇవాళ సింగనమల హెడ్ క్వార్టర్లో అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టి దాదాపు 16,000 పోస్టులకు ఆయన సంతకాన్ని పెట్టడము, మనకు ఆ పోస్టులను అందుబాటులో తీసుకురావడము ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ పేద ప్రజల భూముల్ని కాపాడిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిది. రానున్న ఈ 5 సంవత్సరాలు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా మనము ఖచ్చితంగా నెరవేరుస్తున్నాము.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దును స్వాగతిస్తూ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో చంద్రబాబు ఫోటోకు న్యాయవాదులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లులో చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు.